దేవుని నామానికి వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆన్లైన్లో చూస్తున్న వారు కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు అందరూ దీవించబడుతున్నారు. ఎందుకు అంటే పరిశుద్ధాత్మదేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఈరోజు సిలువలో పలికినటువంటి ఏడవ మాటగా లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇక్కడ తండ్రి తన ఆత్మను తన్ దేవుడి యొక్క ఆత్మను తనే తన తండ్రికి అప్పగించుకుంటున్నారు. ఇక్కడ ఆయన ప్రాణాన్ని ఎవ్వరు తీయలేరండి. ఈ లోకాన్ని సృష్టించిన దేవుణ్ణి చంపే ఆ యొక్క అధికారం ఎవ్వరికీ లేదు. తన ఆత్మని తనే తండ్రికి అప్పగించుకుంటున్నాడు. ఎందుకంటే యోహాను సువార్త పది పద్దెనిమిదిలో మీరు చూసినట్లయితే లేఖనాలు, ప్రవచనాల ఆధారం కూడా మనకి కనిపిస్తుంది. అంతేకాకుండా మరి యోహాను పది పద్దెనిమిదిలో ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితనను. హల్లెలూయా. మన దేవుణ్ణి చంపడానికి కానీ ఎవరికి అధికారం లేదు. తన ప్రాణాన్ని పెట్టడానికి తీయడానికి కూడా అధికారం కలిగినటువంటి దేవుణ్ణి మనం ఈరోజు తండ్రిగా కలిగి ఉన్నాము. ఎందుకంటే ఈరోజు చాలామంది మరి మన ప్రాణాన్ని మనమే కూడా దేవుడికి అప్పగించేటువంటి అధికారం మనం కూడా దేవుని ద్వారా, సిలువ ద్వారా మనం పొందుకున్నాము. ఈరోజు చాలామంది బలవంతపు మరణాలకు అప్పగించుకుంటున్నారు, కష్టాలకు అప్పగించుకుంటున్నారు, లేకపోతే అనాలోచనలు, భయంకరమైనటువంటి పరిస్థితులకి ఆత్మలను అప్పగించుకుంటున్నారు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి తెలుసుకొని విశ్వాసిగా దేవుణ్ణి నమ్మిన బిడ్డగా నీ ఆత్మను నీవే తండ్రికి అప్పగించుకొనాలి. ఎందుకంటే నీ పాపము యేసు రక్తానికి ఎప్పుడైతే అప్పగిస్తావో, అంటే నీ పాపములు ఎర్రగా రక్తంలాగా ఉన్నప్పటికీ కూడా దాన్ని హిమము కంటే తెల్లగా చేసేటువంటి దేవుడు మనకున్నాడు. హల్లెలూయా చెప్దామా? ప్రతి ఒక్కరు కూడా బయటికి వెళ్ళే ముందు ఖచ్చితంగా మనము మరి బయటికి వెళ్ళి వస్తే ఇంటికి వచ్చే ముందు కాళ్ళు కడుక్కుంటాం. అలాగే భోజనం చేసేటప్పుడు మనం ఖచ్చితంగా చేతులు శుభ్రం చేసుకొని భోజనం చేస్తాం. కానీ పరలోకానికి వెళ్ళే ముందు కూడా నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ఈ యొక్క యేసు రక్తాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారు ఖచ్చితంగా మరి నీ ఆత్మ పరలోకానికి చేరే ముందు మరి దేవుని రక్తాన్ని ఆశ్రయించాలి. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటున్నామో, ఎవరమైతే ఈరోజు ఇంత గొప్ప ధన్యతని కలిగి ఈరోజు గుడ్ ఫ్రైడే రోజు నువ్వు దేవుని సన్నిధిలో కూర్చుని ఉన్నావంటే అది కేవలం దేవుని యొక్క కృప మాత్రమే దైవజనమా. యేసు రక్తాన్ని నువ్వు ఆశ్రయించినప్పుడు ఏం జరుగుతుందంటే నీ హృదయం కడగబడుతుంది, నువ్వు నిర్దోషత్వంతో ఉంటావు, నిష్కలంకంగా నువ్వు ఉంటావు, నిత్య రాజ్యంలో ప్రవేశించగలవు. నువ్వు ఎప్పుడు దేనికి భయపడకుండా ధైర్యంగా నువ్వు అధికారం కలిగి దేవుని యొక్క రాజ్యానికి చేరేటువంటి అది అవకాశము ఈ సిలువ ద్వారా దేవుడు మనకు అందించాడు. కాబట్టి ఇది గుడ్ ఫ్రైడేగా మనం పిలవ పిలుస్తున్నాము. ఈ గుడ్ ఫ్రైడే నీ జీవితంలో ఒక వెలుగుగా దేవుడు చేశాడు. ఎందుకంటే దేనికి నువ్వు తల వంచిన అవసరం లేదు. ఈ భూమి మీద డెబ్బై ఎనభై సంవత్సరాల కోసం ఎన్నో ప్రయాసలు, ఎంతో సమకూరుస్తాం, ఎంతో ఆతృత పడతాం, ఈ యొక్క పరుగు పందెంలో ఎంతో అలసిపోతాం. అలా అదేవిధంగా అనేక కార్యాలు నెరవేర్చుకుంటూ, అయ్యో నా పిల్లలు ఇంకా సెటిల్ అవ్వలేదే, ఇంకా నా పిల్లలకు ఉద్యోగం రాలేదు, వివాహాలు అవ్వలేదు, నేను ఇంకా సొంత ఇల్లు కట్టుకోలేదు, లేకపోతే ఇంకా ఇంకా ఏదో ప్రయాసలో మరి అనేక విధాలుగా మనము ప్రతిరోజు కూడా ఏదో ఒక వేదనతో బాధతో మరి ఎంతో స్థిరపడడానికి ఆలోచన కలిగి ఉంటాం. కానీ వ్యయ ప్రయాసలు పడుతున్న నీతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ వంద సంవత్సరాల జీవితకాలం మట్టుకే నీ ప్రయాస, నువ్వు ఖచ్చితంగా శాశ్వతమైన రాజ్యం నీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యానికి చేరే ముందు నువ్వు ఈ భూమి మీద నీ ఆత్మను ఖచ్చితంగా దేవుని చేతికి అప్పగించాలి. నువ్వు ఆత్మను సిద్ధపరచుకోవాలి. పరలోకం వెళ్ళిన తర్వాత అది జరగదండి. ఈ భూమి మీద నువ్వు ఎన్ని రోజులైతే బ్రతికుంటావో, ఎన్ని రోజులైతే నువ్వు ఈ భూమి మీద జీవిస్తావో, మరి ఆ జీవిత కాలం గురించి నువ్వు పడే ప్రయాస మరి ఎంత చక్కగా నువ్వు ఉంటున్నావో, అలాగే నీ పరలోకంలో నీ ఆత్మ చేరేటప్పుడు కూడా నీవు భూమి మీద ఖచ్చితంగా సిద్ధపడి ఉండాలి. ఒకసారి నీ హృదయం పరిశోధన చేసుకొని నువ్వు నీ ఆత్మను సిద్ధపరచుకుంటే పరలోక రాజ్యానికి వెళ్తావు. ఒకవేళ సిద్ధపరచుకోలేదనుకోండి, నువ్వు మామూలుగా ఈ జీవితకాలం ఈ భూమి మీద జీవితం కోసమే ప్రయాసపడుతూ ఉంటే దాన్ని అజ్ఞానం అంటారు. సూర్యుని కింద భూమి పైన కూడా మన ఆత్మకి అంతం లేదు. నువ్వు ఎప్పుడైతే దేవుని కలిగి ఉన్నావో నీ యొక్క ఆత్మకి మరి అంతం అనేది లేదండి. నిత్య జీవం అనేది దేవుడు నీకు ప్రసాదించాడు. పాప క్షమాపణ లేకుండా మరణించినట్లయితే అది నిత్య పాతాళానికే తీసుకువెళ్తుంది. ఎప్పుడు కూడా పాపము పాతాళం ఎక్కువ ఆకర్షిస్తుంది. దేవునికి విరోధమైనటువంటి మార్గము మరి దేవునికి సంబంధమైనది కాదు. కాబట్టి నీకు మరణము జీవం రెండూ తెలుసు. దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తిగా నిత్యము కూడా ఆయన్ని సంతోషపెట్టేవారిగా, ఆయన ప్రతి నిత్యం కూడా నీ పనుల వల్ల, నీ మాటల వల్ల, నీ నడవడిక వల్ల దేవుని యొక్క బిడ్డగా నేను జీవిస్తున్నానా లేదా అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎప్పుడైతే సత్యము, మార్గము, జీవము యేసు ప్రభు అనే చెప్తున్నాడు, కానీ నువ్వు నమ్ముతున్నావు కానీ, నువ్వు చర్చ్కి వస్తున్నావు కానీ వాక్యం నీలో ప్రాక్టికల్గా ఎంతవరకు పనిచేస్తుంది? నువ్వు నిత్య జీవితంలో ప్రతి జీవన విధానంలో నువ్వు దేవుణ్ణి ఎంతవరకు సంతోషపెడుతున్నావు?
ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మనం ఎంత ధన్యులమో, మనకి ఇవ్వబడిన భాగ్యం ఎంత గొప్పదో, మనం వెలకట్టలేని ఈ సంతోషమైనటువంటి ఈ ప్రేమ దేవుని చేత మనకి ఇవ్వబడింది. ఈరోజు ఇక్కడ కూర్చున్న లేకపోతే ఆన్లైన్లో చూస్తున్న చెల్లి తమ్ముడు, దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన బిడ్డగా, దేవుని చేత ఎన్నుకోబడిన బిడ్డగా దేవుడు నిన్ను ఇక్కడ పెట్టి ఉన్నాడు. మరి ఆయన చేత ప్రేమించబడిన వ్యక్తిగా ఆయన ప్రేమను పొందుకొని ఈరోజు ఆయన ప్రేమ అంటే నువ్వు ఆయన ప్రేమించటం కాదు, కానీ ఆయన నిన్ను ప్రేమించుకొని ఆ ప్రేమ బంధంతో నిన్ను కౌగిలించుకొని, నరునికి నడుము కట్టు ఎంత బలమైనదో ఈరోజు దేవుని బిడ్డగా ఆయన ప్రేమ నీకు అంత బలంగా ఉంటుంది. కాబట్టి నిన్ను నిన్ను బలపరుస్తున్న దేవునికి ఈరోజు నువ్వు ఒక మంచి నిబంధన ఇవ్వాలి, మంచి నిర్ణయాన్ని తీసుకోవాలి. ప్రతిరోజు కూడా తండ్రి తల్లిదండ్రుల అలవాట్లే పిల్లలకు వస్తాయంట. చాలాసార్లు మా యొక్క వర్షి సూక్షి వీళ్ళని చూసి వీళ్ళ తాతలాగే ఉన్నాడు, వీళ్ళ డాడీలాగే ఉన్నారని మా అత్త వాళ్ళందరూ పొంగిపోతూ ఉంటారు. ఈరోజు పరలోకపు తండ్రిని కలిగి ఉన్న మనము మన తండ్రి అలవాట్లే మనం కూడా అలవాటు చేసుకోవాలి. ఖచ్చితంగా సిలువ ద్వారా ఎప్పుడైతే నీ పాప క్షమాపణను గుర్తెరిగి యేసుని నీ హృదయంలో చేర్చుకున్నావో ఆ క్షణమందే నువ్వు పరలోకపు తండ్రికి కూతురుడివి, కుమారుడివి అయిపోయావు. కాబట్టి మన తండ్రిలాగే మనం ఆలోచన చేయాలి. ఈరోజు ఈ రక్షణని విధి విడిచిపెట్టి చాలా తక్కువగా చూసి, ఆహా ఏముందిలే చర్చ్కి వెళ్ళినప్పుడు ప్రేయర్ చేస్తే చాలు, లేకపోతే అందరూ చర్చ్ వాళ్ళు ఎవరైనా కనిపిస్తే మంచిగా ఉంటే చాలు అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు ఈ యొక్క రక్షణ విలువను తెలుసుకొని, దేవా తండ్రి ఇదిగో ప్రభా, ఇంత గొప్ప భాగ్యం నాకు ఇచ్చావే, అబ్బా తండ్రి అనేటువంటి అవకాశం నాకు కలిగించావే, అందును బట్టి మీరు ఎన్ని కోట్లు పెట్టినా ఈ పాప క్షమాపణకు విమోచన ఎక్కడా దొరకదండి. దేవుడు ఉచితంగా తన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి మనందరికీ అందించినటువంటి మాటని మనం గ్రహించి, ఆ గ్రహింపును ఎప్పుడైతే మనము మనం ప్రాక్టికల్గా దేవుని దేవుని యొక్క మార్గంలో ఉంటామో, నీ ఆత్మ విషయంలో, నీ ఆలోచన విషయంలో, నీ యొక్క ప్రతి ఒక్క విషయంలో కూడా దేవునికి అనుగుణంగా దేవుని బిడ్డగా నువ్వు ఉంటావో, అది దేవుడు సంతోషించేటువంటి ఒక గొప్ప మహత్కార్యంగా దేవుడు ఎంచుతున్నాడు. మరి ప్రార్థన చేద్దామా? ప్రతి ఒక్కరు కూడా తలలు వంచి, యేసయ్యా ఈ శుభ శుక్రవారం దినమున ప్రభువా, నీవు నా కొరకు మరణించకపోతే, నన్ను విమోచించకపోతే అయ్యా ఈరోజు నేను ఎక్కడ ఉండేవాడిని, ఎక్కడ ఉండేదాన్నో, ఇంత గొప్ప ధన్యతను నాకు ఇచ్చావు ప్రభువా. నా ప్రయాస ఈ భూమి మీద ఉన్న జీవితం కొరకే నేను ఆలోచన చేస్తున్నానేమో. ఇదిగో తండ్రి, నేను చనిపోతే నా ఆత్మ ప్రభువా నీ పరలోక రాజ్యంలో చేర్చబడ్డానికి, నీ పరలోకంలో నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఒక దూతలతో ఈ భూమిని విడిచిపెట్టి నువ్వు వెళ్ళినప్పుడు ఒక అధికారం కలిగినటువంటి ఒక గొప్ప మహిమతో దేవుడు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్తాడు. దూతలు, పితరులు, మరి పరలోకము ప్రతి ఒక్కరు కూడా నిన్ను ఆనర్ చేసి ఆ రాజ్యానికి చేర్చుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? అంత గొప్ప ధన్యత కొరకే యేసు ప్రభు వారు సిలువలో మరణించారు. యేసు ప్రభు వారు ఇదిగో మరి ఆ యొక్క ప్రాణాన్ని పెట్టడం జరిగింది. తల వంచి తన ఆత్మను తండ్రికి తనే అప్పగించుకున్నట్టు ఈ రోజు నీ ఆత్మ ఎవరికి అప్పగిస్తున్నావు దైవజన్మ? ఇదిగో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒక నిబంధన చేద్దాం. మహేశయ్య, ఇదిగో ప్రభా, నేను నీకు ఇష్టమైన బిడ్డగా నేను జీవిస్తాను. ఈరోజు ప్రభా ఈ మాటను బట్టి నేను బలపరుస్తున్నాను ప్రభా. ఇదిగో నా హృదయానికి నేను అయ్యా ఇదిగో ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, నీతోనే ప్రభా ఇదిగో నేను జీవిస్తాను, నా ఆత్మను నీకు అప్పగించుకుంటున్నాను. ఈ యొక్క ఈ యొక్క భూమి మీద పరలోకంలో క్షేమంగా ఉండే నా ఆత్మ కొరకు నేను ఈ భూమి మీదే సిద్ధపరచుకుంటాను, ఈ భూమి మీదే ప్రాక్టికల్గా ఉంటాను, ఈ భూమి మీదే నీ యొక్క ప్రేమను కలిగి జీవిస్తానని ఈరోజు మాట్లాడదామా? ఇదిగో తండ్రి ప్రభువా, ఎవరైతే నిబంధన చేసుకుంటున్నారో, ఎవరైతే నిర్ణయం తీసుకుంటున్నారో ప్రతి ఒక్కరిని మీరు ప్రత్యేకపరిచి ఈ యొక్క వెలుగులోనికి తీసుకొచ్చి ఈ యొక్క అర్థమును తెలియపరిచి వారి యొక్క హృదయంలో గ్రహింపును దయచేయమని యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.